Walking and cycling ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, ఎప్పుడు చేయాలి? హలో వ్యూయర్స్, నేను మీ doctor M V Hariprasad, Rupa orthopaedic hospital, Vijayawada. So walking and cycling, నడక సైకిల్ తొక్కటం అనేటువంటిది ఎంతసేపు చేయాలి, ఎలా చేయాలి, ఈ ప్రశ్నలన్నీ చాలా మందిలో అనుమానాలు ఉంటూ ఉంటాయి. కొంతమంది అయితే గంటల తరబడి వాకింగ్ చేసేస్తూ ఉంటారు. అయితే ముందుగా ఈ రెండింటిలో డిఫరెన్సెస్ ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత వాటి వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. ఆ తర్వాత ఎవరు ఎవరు వాళ్ళ గోల్స్ ని బట్టి ఎంతసేపు చేయాలని తెలుసుకుందాం. ఫస్ట్ డిఫరెన్స్ ఏంటంటే, వాకింగ్ అనేటువంటిది నడక నడిచేటప్పుడు మీ ఎముకల మీద, జాయింట్స్ మీద భారం ఎక్కువగా పడుతూ ఉంటుంది. అంటే కింద యాంకిల్ జాయింట్స్, అలాగే మోకాళ్ళు నీ జాయింట్స్ మీద, అట్లాగే హిప్ తుంటి కీలు మీద బరువు ఎక్కువ పడుతూ ఉంటుంది. సో వాకింగ్ వల్ల ఏమవుతుందంటే ఈ జాయింట్స్ మీద బరువు పడి ఎముకలు గట్టి పడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే మీరు సైక్లింగ్ విషయానికి వస్తే ఇక్కడ జాయింట్స్ మీద తక్కువ లోడ్ పడుతుంది, కండరాల మీద ఎక్కువ లోడ్ పడుతుంది. సో కండరాలు బలంగా తయారయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ మన ఎక్సర్సైజ్ లో కుదిరితే బోత్ సైక్లింగ్ అండ్ వాకింగ్ రెండు కంబైన్డ్ గా ప్లాన్ చేసుకుని చేయాలి విత్ ప్రాపర్ ఫుడ్.